గులాబీమయమైన పరకాల హనుమకొండ జిల్లా పరకాల మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 22 కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించుకోవాలని KTR అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పరకాల పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీతో మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి పరకాల బస్టాండ్ కూడలి నుండి అంబేద్కర్ సెంటర్ వరకు భారీగా ర్యాలీతో జనసంద్రమైన గులాబీ సైన్యం. KTR రాకతో పరకాల గులాబీ దండు కట్టిన జన సైన్యం పట్టణంలో గులాబీ శ్రేణులు కార్యకర్తలు భారీగా పెద్ద ఎత్తున తరలివచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైన 6 గ్యారంటీల కార్డు వచ్చిందా అని ప్రజలతో KTR అడిగి ఇకనైనా మోసపూరితమైన కాంగ్రెస్ పార్టీని నమ్మి మరొకసారి మోసపోకండి ప్రజలారా అంటూ పరకాల మున్సిపల్ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని పరకాల పట్టణాన్ని అభివృద్ధి పదంగా నడిపించాలని అన్నారు. చల్లా మాట్లాడుతూ గతంలో నేను చేసిన అభివృద్ధి పనులకే శిలాఫలకాలు వేసి నేను తీసుకొచ్చాను అంటూ స్థానిక శాసనసభ్యులు అనడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు భూపాల్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండ్ర రమణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్, బండి సారంగపాణి, కౌన్సిలర్లు, కార్యకర్తలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. యాజమాన్యం నిర్లక్ష్యంతో అగ్ని ప్రమాదం. బీజేపీ మండల అధ్యక్షుడు బుర్రా వెంకటేష్ గౌడ్. చిట్యాల మండలం చల్లగారి గ్రామానికి చెందిన రైజింగ్ స్కూల్ వ్యాన్ గత 4 రోజుల క్రితం స్కూల్ నుండి పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చే క్రమంలో జూకాలు గ్రామ శివారులో గల ఒకసారిగా మంటలు చెలరేగడంతో అందులో ఉన్న స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వారిని కిందికి దింపడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగి 4 రోజులవుతున్న క్రమంలో కూడా ఇప్పటి వరకు అధికారులు స్కూల్ యాజమాన్యంపై విచారణ జరపకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని వెంకటేష్ గౌడ్ ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని బుర్రా వెంకటేష్ గౌడ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గజనాల రవీందర్, మణికుమార్, సదానందం, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, అంబేద్కర్ అభయహస్తం అన్నారు. అభయహస్తం వచ్చిందా? వచ్చిందా? పరకాలలో ఉండే దళిత బిడ్డలకు 12 లక్షలు కాదు, 12 పైసలు వచ్చినాయా? మరి ఎందుకు వేయాలి ఓటు కాంగ్రెస్ కు? 11 తారీఖు నాటిగో గ్యారంటీ కార్డులు అని చెప్పారు, రంగురంగుల బొమ్మలేసారు. సోనియా గాంధీ మీద ఒట్టు, రాహుల్ గాంధీ మీద ఒట్టు, ప్రియాంక గాంధీ తోడు అన్నారు. పడ్డాయా పైసలు? కనీసం కేసీఆర్ ఇచ్చిన 2000 చక్కగా పడుతున్నాయా? ఇలా పరిస్థితి వచ్చింది. అందుకే బుద్ధి చెప్పేటందుకు కాంగ్రెస్ పార్టీకి ఇగో రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు వినిపించమంటాడు, వినిపిద్దామా? వాడు పడిపోయాడు, వాని మాటలు వినిపించాలి అవసరం? వాడు దొంగవాడు. లుచ్చా డైలాగులు కొట్టి వచ్చి గద్దెనెక్కి కూర్చున్నారు.
కూర్చున్నాక రెండు మీ పిల్లగాళ్ళ కొలువులు కావన్నా వద్దా? అవ కావాలంటే రాకేష్ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా పెట్టి ఆయన భార్యను కంపల్సరీ గెలిపించుకోండి. ఎన్ని వార్డులు ఉన్నాయి మీకు? 20, 22. ఇంకో 22 పేర్లు చదవాలి, అందరి చదవాలి. 1వ వార్డు వెంకటస్వామి దుబాసి, 2వ వార్డు శ్యామల బొచ్చు, 3వ వార్డు పంచగిరి సృజన, 4వ వార్డు చిలువేరు సునీత, 5వ వార్డు గొడుగు రజిత, 6వ వార్డు తుమ్మల రాణి, 7వ వార్డు దుంపేటి నాగరాజు, 8వ వార్డు ఆడప రామ్, 9వ వార్డు కవిత బండారి, 10వ వార్డు స్వప్న పిట్ట, 11వ వార్డు విక్రమ్ మార్తా, 12వ వార్డు గంటా కళావతి, 13వ వార్డు దగ్గు సునీత, 14వ వార్డు దీప్తి పడిదెల, 15వ వార్డు కందుకూరి వేణు గోపాలమూర్తి, 16వ వార్డు బండి సారంగపాణి, 17వ వార్డు రజనీ శనిగరం, 18వ వార్డు రేగూరి కరుణ, 19వ వార్డు ఆకు బాబు, 20వ వార్డు పాలకుర్తి గోపి, 21వ వార్డు ఒంటేరు చక్రపాణి, 22 ఇంగిలి వీరేష్. వీళ్ళందరినీ గెలిపించుకోండి. 22కి 22 కారు గుర్తు మీద కొట్టేసి వాడు పైసలు ఇస్తే మంచిగా తీసుకొని లోపల పెట్టుకోండి. ఓటు మాత్రం కారు గుర్తుకి ఇయ్యండి. తప్పకుండా మీ ఆశీర్వాదం ఉండాలని కోరుతూ ఈ ఎండలో కూడా ఎంత ఓపిక ఉన్నందుకు మీ అందరికీ నమస్కారం. Thank you. జై తెలంగాణ. ఇగో బీసీ.
కట్టుకున్నాం, గోడలు అయినాయి, ప్లాస్టింగ్ అయినాయి, ఒక బండేసే టైంకు మనము మరి ఈ రోజు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారితే ఇప్పుడు ఎమ్మెల్యే ఏమంటాడు? 100 పడకలు నేనే తీసుకొచ్చింది అంటాడు. సిగ్గు శరం కనుక ఉంటే ఈ అంబేద్కర్ హాస్పిటల్ నేనే తీసుకొచ్చిందని చెప్పాలి. కలర్ ఎత్తాడు, శిలాఫలకాలు పెడతాడు. మా రోడ్లకు కలర్ ఎత్తాడు, శిలాఫలకాలు పెడతాడు, నేనే సాక్షి అంటాడు. నేను ఓడిపోయిన తర్వాత ఇంకా 4,60,00,000 రూపాయలుంటే వాటిని మొత్తం మార్చిండు. ఇక్కడ తీసుకొచ్చి అక్కడ పెట్టిండు, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. ఇవి నేనే సాక్షి చేసి నేను రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని అడుగుతానా, నీకు సిగ్గు శరం ఉంటే ఒక్క రూపాయిని ప్రభుత్వం తీసుకొచ్చారని రేపు అంబేద్కర్ నేను ఇచ్చిన నిధులతోటే నువ్వు చేస్తా ఉన్నావు, నేను ఇచ్చిన నిధులతోటే శిలాఫలకాలు పెట్టుకుంటారు. ఇవాళ ఏమవుతుందంటే మన దానికి కలరేస్తాడు, శిలాఫలకం పెడతాడు. ఇవన్నీ ఒక్కటే కాదు, ఇవాళ కళ్యాణ లక్ష్మి అనే పథకం ఉండే 1,00,116 రూపాయలు సారి ఇస్తే నేను తులం బంగారం ఇస్తాను. ఎవరికన్నా తులం బంగారం ఇచ్చాడా ఒకసారి ఆలోచించుకోవాలి. తులం బంగారం కాదు, ఈస విత్తు కూడా ఇయ్యలే, నువ్వు ఇయ్యలేవు కూడా. ఆ రోజు 54,000 తులం ఉండే, ఇవాళ 1,60,000 తులం అని ఎట్టితో చెప్పాలి బిడ్డ నువ్వు అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు పరకాల ప్రజలు అడుగుతా ఉన్నా, ఓటు అడగడానికి వస్తే కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. ఏమనంటే మేము అధికారంలో ఉన్నాం, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, మేము అధికారంలో ఉన్నాం, ఏదో చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఏం చేసిలో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, ఇవాళ అనేక రకాల సమస్యలు.